జిల్లాలో పామాయిల్ సాగు చేసేందుకు అనువైన ప్రాంతాలు అందుబాటులో ఉన్నాయని, వీటి సాగు పట్ల రైతాంగం దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం గోపాలపురం నియోజకవర్గం దూబచర్ల, నల్లజర్ల మండలాల్లో 3F అక్షయ ఎరువుల కేంద్రం మరియు ఆయిల్ ఫామ్ నర్సరీని, పామాయిల్ తోటలను కలెక్టర్ పరిశీలించి అక్కడ రైతులతో ముఖాముఖి సంభాషించారు. స్వయంగా వ్యవసాయ శాస్త్రవేత్త అయిన జిల్లా collector doctor K Madhavilatha palm oil తోటలను జిల్లాలో విస్తరించే అవకాశం క్షేత్రస్థాయిలో ఆయిల్ ఫామ్ నర్సరీ, ఎరువుల కేంద్రాన్ని సందర్శించడం జరిగిందని తెలిపారు. ఈ క్రమంలో అధిక విస్తీర్ణంలో పండిస్తున్న ఆయిల్ ఫామ్ తోటల యాజమాన్య విధానాలను క్షేత్రస్థాయిలో అధ్యయనం చేశారు. రైతులతో సంభాషించారు. కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 40% వాటా ద్వారా ఆయిల్ ఫామ్ తోటల పెంపకం కోసం అవసరమైన ఆర్థిక చేయూతనివ్వడం జరుగుతుందని, రాబోయే కాలంలో మరింత ప్రోత్సాహం అందజేసేందుకు జిల్లా యంత్రాంగం తరపున చర్యలు తీసుకుంటామని తెలిపారు.
3F. మాకు 6 మండలాలు ఉన్నాయి madam.
Okay.
Devarapalli, Nallajerla, Chadanda, Miryalavadu, Tadepalligudem, ఇది. So these are our mandals madam. Niradavollu, Chadanda, yeah, around 16,000.
So around 16,000 hectares ఉంది.
These people exclusively under your jurisdiction. But whereas we operate in the state of AP, we have our operations in Nellore, Tirupati, Vizianagaram, Chittoor, Tirupati also covered. We have been recently allotted 32 mandals.
So major share is 90% is here.
90% is here.
And slowly these people are also moving towards the oil palm.
Yeah, the fastest developing districts now is Nellore and Tirupati. Nellore, last year we got a plantation under Mr. Kakani. He was so interested in this cultivation. So he has gone, he we had a plant also there. We are running a plant there. But unfortunately, in the
మీరు బాగా తెలుసు అయితే ఒకళ్ళు ఇస్తారు.
Lesser.
కొంతమంది రైతులు
ట్రాన్స్పోర్ట్ చేసిన ఏదైతే మనకి ఫెసిలిటీ ఉంది, క్యాంపస్ ఉంటే solid space, liquid space, wet ఏమని ఫెర్టిలైజర్ జనరేషన్ అవుతుంది. అలా ఆయిల్ సెపరేట్ చేయని నెక్స్ట్ చేసి మూడు ఆయిల్
Product
product మనకి
ఆయిల్
అది రెండు యాక్చువల్గా అయితే మనకి క్రూడ్ పామ్ ఆయిల్ దాని నుంచి అదే వాడతారు ఎక్కువ
Kernel oil madam, pastries, pizzas.
Dry, because oil దాని నుంచి రావాలంటే దానికి డ్రైయింగ్, సర్టన్ డ్రైయింగ్ టెంపరేచర్లో డ్రై చేసి దాన్ని ఎక్స్పెల్ చేస్తాం. దాన్ని ఆయిల్ తీసుకొని వచ్చిన కేక్ అది ఆయిల్ ఏమో ఆయిల్ అది కెర్నల్ oil,
ఇది kernel oil, this looks ఇది crude oil.
అదేమో crude palm.
Then again this will be made as companies ఇవి రిఫైన్ చేసి వాళ్ళ బ్రాండ్ నేమ్.
రిఫైన్ చేసి చేసుకొని వాళ్ళు.